అధికారంలోకి రావడానికి కారణం నేనే, జగన్ గెలవడానికి కారణం నేనే, ఇవాళకి కూడా జగన్ ఓడిపోయిన తర్వాత కారణం ఆయనే అనేటువంటి ఆయనకున్న ఫీలింగ్.
హ్మ్. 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 హ్మ్.
జగన్ గెలవడానికి కారణం నేను, ఆయన సీఎం కావడానికి కారణం నేను, నేనేసిన స్కెచ్లతోనే జగన్ గెలిచాడు, ఇవాళ ఓడిపోవడానికి కారణం మాత్రం జగన్ వైఫల్యం అంతే అనేది ఆయన ఫీలింగ్.
హ్మ్. అది. హ్మ్. ఆ ఫీలింగ్‌లో ఉన్నారాయన. హ్మ్. హ్మ్.
అలాంటి మనిషి ఈ నువ్వు క్రైసిస్లో ఒత్తిడిని తట్టుకోవాలి, నిలబడాలి.
హ్మ్.
ఇవాళ జగన్ పక్కన ఉన్నటువంటి వాళ్ళని ఈయన ఇప్పుడు ఏమంటున్నాడు, వాళ్ళ కోటరీ వాళ్ళందరి వలన జగన్ పాడైపోతున్నాడని.
అవును. హ్మ్.
వాళ్ళందరూ ఇప్పుడు సజ్జలో లేకపోతే పేరునో లేకపోతే ఇట్లాంటి వాళ్ళు కష్టంలో ఉన్న రోజున జగన్ వెనకాల ఉన్నారు.
హ్మ్. ఎవరైనా. హ్మ్. హ్మ్.
అంబటి రాంబాబు కష్టంలో ఉన్న రోజున, ఆ రోజున సోనియా గాంధీ కేసులు పెట్టించిన రోజున జగన్ వెనకాల ఉన్నాడు, ఇవాళ జగన్ వెనకాల ఉన్నాడు.
హ్మ్.
చెవిరెడ్డా లేకపోతే ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ కష్టంలో కూడా జగన్తో ఉన్నారు.
హ్మ్. అవునవును. హ్మ్. ఇంకా ఆయన జైలుకెళ్ళాడు గూడా.
ఈయన సుఖంలో మాత్రమే జగన్తో ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు ఉండటానికి కారణం అయితే నేను ఇందాక చెప్పినటువంటిది.
అదే. అవును.
ఇప్పుడు కష్టంలో నువ్వు లేవు, ఇంకా నీకు నీతి చెప్పే అర్హత ఎక్కడుంది?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆయన చుట్టూ ఎవరు ఉండొద్దంటే ఏం చేయాలా? వచ్చి సార్ విజయసాయి రెడ్డి గారు మీ కాళ్ళకి దండం పెడతాను, మీ కాలు మొక్కుతా, మీరే కొద్దిగా నన్ను ఆదుకోండి సార్ అని చెప్తాడే జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. అంటే ఒకటి సార్, ఇక్కడ ఒక బాలినేని శ్రీనివాస్ రెడ్డి, అవంతి శ్రీనివాస్, వాసిరెడ్డి పద్మ ఇలాంటి వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత జగన్ మీద కొన్ని విమర్శలు చేశారు. కానీ విజయసాయి రెడ్డి గారు ఓకే, వాళ్ళ ఆయన స్థాయి వీళ్ళ స్థాయి నేను అలా కంపేర్ చేయట్లేదు, కానీ విజయసాయి రెడ్డి గారు ఎక్కడో ఒక సాఫ్ట్ కార్నర్ తో ఇంకా జగన్ మీద ఉన్నారు. అందుకే అంటున్నారు కదా ఆయన పార్టీని నడపగలిగే సమర్థత ఉంది జగన్ దగ్గర.